మొటిమలతో బాధపడితే మీకోసమే ఈ చిట్కా. గసగసాలని పొడిగా చేసి అందులో కొద్దిగా నిమ్మరసం కలిపి ఫేస్కి ప్యాక్లా అప్లై చేయండి. ఇలా చేస్తే మొటిమలు తగ్గిపోతాయి. మనము ఉల్లిపాయలు కొనడానికి వెళ్ళినప్పుడు చాలా పెద్ద సైజులోవి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాం. అలా పెద్ద సైజువి కాకుండా మీడియం సైజువి మనం సెలెక్ట్ చేసుకుంటే కనుక వేస్టేజ్ తక్కువగా ఉంటుంది. ఇంటి పని, వంటింట్లో పని చేసుకునేసరికి చేతులు చాలా డ్రైగా పొడి పొడిగా ఉంటాయి. అయితే చేతులు తిరిగి ఫ్రెష్గా అవడానికి ఈ చిట్కా. బంగాళదుంపలు ఉడికించిన నీటిలో చేతులను కాసేపు నానబెట్టి ఆ తర్వాత తీసేస్తే తిరిగి మృదువుగా చేతులు తయారవుతాయి. చివుళ్ల వ్యాధితో బాధపడే వారి కోసం ఈ చిట్కా. ఆవ నూనెలో కొద్దిగా ఉప్పు కలిపి చివుళ్లకు తరచూ మసాజ్ చేస్తూ ఉండండి. కొద్ది రోజుల్లో మంచి ఫలితం మీరే చూస్తారు. అరటిపండు గుజ్జులో క్యారెట్ గుజ్జు కలిపి దీన్ని ఫేస్ ప్యాక్లా అప్లై చేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ కాంతివంతంగా ఉంటుంది. కందిపప్పుని ఉడికించడం కోసం ఎక్కువ సమయం పడుతుంది. అయితే తక్కువ సమయంలో కందిపప్పు ఉడకాలి అంటే అందులో కొద్దిగా డాల్డా వేసి ఆ తర్వాత ఉడికించండి. ఇలా చేస్తే కందిపప్పు త్వరగా ఉడికిపోతుంది.
మీ Abhiruchi.